Hello అండి, నా పేరు doctor Prakash Gudipudi, interventional pain physician from Elite Spine and Pain Management Centre, Manikonda, Hyderabad. ఈరోజు మనం సాధారణంగా అంటే వాడుకలో చాలామంది పేషెంట్స్ ఎక్కువగా నాకు స్పాండలైసిస్ ఉంది, స్పాండలోసిస్ ఉంది అని మెడికల్ టెర్మినాలజీని ఎక్కువగా యూస్ చేస్తుంటారు. అంటే ఈరోజు మనం ఎస్పెషల్లీ ఈ స్పాండైలోసిస్ అండ్ స్పాండైలోలిస్థెసిస్ అనే రెండింటికి డిఫరెన్స్ ఏంటి అనే దాని గురించి ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ స్పాండైలోసిస్ అంటే దాని cervical spondylosis కావచ్చు, లంబార్ స్పాండైలోసిస్ కావచ్చు. అంటే స్పాండైలోసిస్ అంటే దాని యొక్క ప్రధాన మీనింగ్ ఏంటంటే డీజెనరేషన్, అంటే అరుగుదలని మనం స్పాండైలోసిస్ అంటాము. అంటే ఎస్పెషల్లీ మనకి ఏంటంటే నెక్లో ఉన్న వెన్నుపూసలు ఏదైతే వెన్నుపూసలు అరుగుదలకు లోనైతే, అట్లానే నెక్లో ఉండే వెన్నుపూసకి వెన్నుపూసకి మధ్య ఏదైతే డిస్క్స్ ఉంటాయో అవి డిస్క్కు అరుగుదలకు లోనైనప్పుడు కావచ్చు. అంతేకాకుండా ఈ వెన్నుపూసకి వెన్నుపూసకి మధ్య ఏదైతే జాయింట్స్ ఉంటాయో ఫ్యాసెట్ జాయింట్స్, అవి కూడా అరుగుదలకు లోనైనప్పుడు వీటినే మనం స్పాండైలోసిస్ అంటారు. అంటే ఎప్పుడైతే మెడలో మనకి ఈ అరుగుదలకు లోనైతే వాటిని cervical spondylosis అంటారు. అలానే మనకి నడుము భాగంలో ఏదైతే లంబార్ అంటుంటారు, ఈ లంబార్లో ఉండే వెన్నుపూసలు అరిగినా కానీ, ఈ డిస్క్లు అరిగినా కానీ, ఈ జాయింట్స్ ఫ్యాసెట్ జాయింట్స్ అరిగినా కానీ వీటిని మనం లంబార్ స్పాండైలోసిస్ అంటారు. ఇది it's a terminology. Spondylosis అంటే it's a especially ఎక్కువగా మనకి వెన్ను బోన్ అరగడం కానీ, డిస్క్లు అరగడం కానీ, జాయింట్స్ అరగడాన్ని మనము స్పాండైలోసిస్ అంటారు. అంటే ఏ భాగంలో అరిగితే ఆ భాగం, ఇప్పుడు నెక్లో అరిగితే దాన్ని cervical spondylosis, బ్యాక్లో అరిగితే దాన్ని లంబార్ స్పాండైలోసిస్ అంటారు. సో వీటికి ఎక్కువగా ఈ స్పాండైలోసిస్ అనేది జనరల్గా మనం ఒక ఏజ్ తర్వాత, అంటే it's age related problem అంటారు దీన్ని. ఆఫ్టర్ సర్టన్ ఏజ్ తర్వాత 50 ఇయర్స్ తర్వాత ఎక్కువగా ఏజ్తో పాటు వీళ్ళకి ఈ అరుగుదలకి లోన్ అవుతూ ఉంటారు. ఈ బోన్స్ కావచ్చు, ఈ డిస్క్లు కావచ్చు. దీంతో వీళ్ళకి ఏంటంటే బ్యాక్, ఇది నడుములో అరిగితే వాళ్ళకి నడుములో నొప్పి రావడం, back pain అనేది, అలానే మెడలో అరిగితే మాత్రం వాళ్ళకి ఈ నెక్ పెయిన్స్ రావడం అనేది సాధారణంగా మనం చూస్తూ ఉంటాం అన్నట్టు. ఇది స్పాండైలోసిస్ అనేది. సో దీనికి ఇంకా ఇతరత్ర కారణాలు అరుగుదలకి అంటే ఎస్పెషల్లీ త్వరితగతిన అరగడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. అది మనం సపరేట్గా దాని గురించి మాట్లాడుకుందాం. సో ఇది స్పాండైలోసిస్ అన్నట్టు. అదే స్పాండైలోలిస్థిసిస్ అంటాం. అంటే నెక్స్ట్ ఇప్పుడు స్పాండైలోలిస్థిసిస్ అంటే ఏంటంటే మనకి ఇక్కడ ఏమవుతుందంటే వెన్నుపూసలు అంటే మనకి మెడ దగ్గర నుంచి మనకి టైల్ బోన్ దాకా మనకి ఈ వెన్నుపూసలు ఒకదాని మీద ఒకటి అమర్చినట్టుగా ఉంటుంది అన్నట్టు. దీని మెడలో ఉండే వాటి వెన్నుపూసలు 7 ఉంటే దాన్ని మనం సర్వైకల్ అంటుంటాము. అలాగనే మనకి ఛాతీ వెనకాల ఉండే వెన్నుపూసల్ని డార్సల్ అంటుంటాము.
నడుముకి వెనక భాగాలు ఉండే వెన్నుపూసల్ని ఎక్కువగా మనం లంబార్ అంటుంటాం అన్నట్టు. సో మనకి ఈ నడుములో ఉండే వెన్నుపూసలు 5 ఉంటుంది, L1 నుంచి L5 అంటుంటారు. ఏదైనా మనకి ఈ వెన్నుపూసలు యాక్చువల్గా మనం చూసినట్లయితే దాని యొక్క నిర్మాణం చూసుకున్నట్లయితే ఇది ఒకదాని మీద ఒకటి, ఎట్లయితే మనం ఇటుకలు పేరుస్తామో ఒకదాని మీద ఒకటి, అలా ఒక వెన్నుపూస మీద ఒకటి పేర్చినట్టుగా ఉంటుంది. ఏదైనా మనకి ట్రామా కావచ్చు, అంటే ఏదైనా యాక్సిడెంట్ అయినా కానీ, ఏదైనా ఫ్రాక్చర్స్ అయినప్పుడు కానీ వాళ్ళలో ఏమవుతుంటుందంటే కొన్నిసార్లు ఈ వెన్నుపూసలు ఈ ముందుకు వెనక్కి అనేది జరగడం జరుగుతుంది. అంటే ఒకదాని మీద ఒకటి జారడం అంటుంటాం దాన్ని, దానినే మనము స్పాండైలోలిస్థెసిస్ అంటుంటాం అన్నట్టు. సో ఎక్కువగా మనం ఈ స్పాండైలోలిస్థెసిస్ అనేది ఈ నడుము భాగంలో ఎక్కువగా మనం అబ్జర్వ్ చేస్తుంటాం. ఎస్పెషల్లీ ఈ L4కి L5కి మధ్య ఉండే వెన్నుపూసల్లో ఏదైనా మనకి ఈ పార్స్ ఆర్టిక్యులారిస్ అంటుంటాం, ఈ జాయింట్స్ దగ్గర ఉండే బోన్ని పార్స్ ఆర్టిక్యులారిస్ అంటారు. వాటిలో ఏమైనా ఫ్రాక్చర్స్ వచ్చినప్పుడు మనకేమవుతుందంటే ముందుకి వెనక్కి జరగడం అనేది చూస్తుంటాం అన్నట్టు. సో ఈ అలానే మనకి ఎక్కువగా నెక్స్ట్ చూసుకున్నట్టయితే L5కి S1కి మధ్య కూడా ఈ స్పాండైలోలిస్థెసిస్ అనేది ఎక్కువగా మనం అబ్జర్వ్ చేస్తుంటాం అన్నట్టు. సో ఎప్పుడైతే ఈ స్పాండైలోలిస్థెసిస్ అనేది జారడము అనేది ఉంటుందో దానివల్ల మనకి ఏమవుతుందంటే వెన్నుపూస వెన్నుపూస ముందుకి వెనక్కి జరగడం వల్ల నరం మీద ఒత్తిడి అనేది ఎక్కువగా వస్తుంటుంది. దాన్నే మనం హార్డ్ కంప్రెషన్ అని కూడా అంటుంటాం. దీనివల్ల వీళ్ళకి నడుము నొప్పి రావటము, కాళ్ళల్లో ఈ నొప్పి అనేది పాకడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ స్పాండైలోలిస్థెసిస్లో కూడా మనకి ఈ జారడం అనే దాన్ని బట్టి దాన్ని 4 గ్రేడ్స్గా మనము దాన్ని డివైడ్ చేస్తుంటాం. గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 4 అంటుంటారు. అంటే ఈ జరగడం యొక్క ఎంత పర్సంటేజ్ జరిగింది అనే దాన్ని బట్టి, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెన్నుపూసకి ఇంకొక వెన్నుపూసకి మధ్య జరుగుదల ఒక 25% వరకు ఉంటే దాన్ని we consider as a grade 1 అంటుంటారు. అలానే మోర్ దెన్ 25% ఉంటే గ్రేడ్ 2 అంటుంటాం. 50% పైన ఉంటే 3 అంటుంటాం. కంప్లీట్గా వాళ్ళకి అరుగుదల ఇది జరిగినట్లయితే దాన్ని గ్రేడ్ 4గా పరిగణిస్తుంటాం అన్నట్టు. ఇదే అండి స్పాండైలోలిస్థెసిస్ అంటే. జనరల్గా గ్రేడ్ 1 స్పాండైలోలిస్థెసిస్కి చాలా వరకు వీళ్ళకి ఏంటంటే ఈ కన్జర్వేటివ్ ట్రీట్మెంట్తోనే మనం ట్రీట్ చేస్తుంటాం. దానికి పెద్ద సర్జరీ అనేది అవసరం ఉండదు. కొన్ని సిచ్యువేషన్స్ లైక్ గ్రేడ్ 2 కావచ్చు, 3 ఇటువంటి సిచ్యువేషన్లో డెఫినెట్గా వాళ్ళకి స్పైన్ ఫిక్సేషన్ అనేది చేసుకుంటేనే వాళ్ళకి ఈ సిమ్టమ్స్ ఏదైతే ప్రెషర్ సిమ్టమ్స్ నరం మీద ఏదైతే ఈ హార్డ్ కంప్రెషన్ ఉంటుందో అవి తగ్గేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇది అండి సర్వైకల్ అదే స్పాండైలోసిస్కి స్పాండైలోలిస్థెసిస్కి మధ్య ఉన్న తేడా అన్నట్టు.